పిల్లలు కావాలని మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
ఇందిరమ్మ ఇల్లు నిర్మించుకోవాలంటే షరతులు వర్తిస్తాయి. ఎస్పెషల్లీ ఇప్పుడు నేను చెప్పబోయే షరతు అయితే ఖచ్చితంగా వర్తిస్తుంది అనేది ఖరాఖండిగా అధికారులు చెప్తున్నారు. అట్లాగే ఇప్పుడు ఆల్రెడీ ఎవరైతే పునాదులు దవ్వుకొని ఈ లక్ష రూపాయల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఈ షరతు వర్తిస్తుంది. ఖచ్చితంగా మీరు పాటించాల్సిందే, లేదంటే ఇందిరమ్మ ఇళ్లకు మీరు అనర్హులు అవుతారు అని ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. ఫస్ట్ విడతలో మనందరికీ తెలుసు, ఈ నెలాఖరు లోపే అంటే ముప్పయో తారీఖు రేపటి లోపే ఫస్ట్ లిస్ట్ రిలీజ్ చేస్తామని చెప్పింది. అందులో భాగంగానే డెబ్బై వేల నూట ఇరవై రెండు మంది ఇల్ నూట డెబ్బై రెండు మందికి ఇల్లు కట్టించబోతున్నాం ఈ సంవత్సరంలో మొదటి విడతలో. అంటే మొదటి లిస్ట్లో పేర్లు ఎంతమందివి అంటే డెబ్బై వేల నూట ఇరవై రెండు మందికి మొదటి విడత దాంట్లో ఇల్లు కట్టించబోతున్నారు ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి. అయితే అందులో రెండు వేల ఎనిమిది వందల ఇరవై మందికి సంబంధించి ఆల్రెడీ పునాదులు దవ్వుకొని రెడీగా ఉంచారు. వాళ్ళకి లక్ష రూపాయలు ఇప్పుడు మంజూరు చేయాలి సర్కార్. వాళ్ళు కట్టుకోవాల్సిన ఇంటి విస్తీర్ణం ఎంత అంటే నాలుగు వందల నుంచి ఆరు వందల చదరపు అడుగుల లోపే ఇంటి నిర్మాణం చేపట్టాలి. కానీ కొంతమంది ఏం చేసిండ్రు అంటే గతంలో ఏం షరతులు పెట్టలే, మీరు కావాలంటే ఇంకా కొంచెం మీరు డబ్బులు వేసుకొని ఇంకా కొంత పెద్ద ఇల్లు కూడా కట్టుకోవచ్చు, అట్లా కూడా మీకు వెసులుబాటు ఇస్తాము అని చెప్పినటువంటి పరిస్థితి. సో ఏం చేసిండ్రు కొంతమంది, అందులో చాలా మంది అట ఆరు వందల చదరపు అడుగులు చదరపు అడుగులు దాటి విస్తీర్ణంలో కొంత ఆ బేస్మెంట్ ఏదైతే పునాదులు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని తవ్వుకున్నారట. ఇప్పుడు అధికారులు వాటిని అందరినీ వాటన్నిటినీ చూసి, సార్ మాకు ఇది లక్ష సరిపోలేదు, లక్ష కంటే ఎక్కువైంది, మీరు పైసలు ఇస్తా అన్నారు కదా, మరి ఇది మేము వేసుకొని కట్టుకున్నాము కాబట్టి మాకు ఇంకొంచెం ఎక్కువ అవుతుంది అన్నటువంటి మాట చెప్పారట. ఇప్పుడు సర్కార్ ఇందిరమ్మ ఇళ్లలో ఇస్తామనుకున్న అమౌంట్ ఐదు లక్షలు మాత్రమే. నాలుగు వందల నుంచి ఆరు వందల చదరపు కిలో చదరపు అడుగులు ఉంటేనే ఇందులో అర్హులు అవుతారు, లేకపోతే అసలు బీపీఎల్ కిందకి మీరు రారు, అసలు రేషన్ కార్డుకి కూడా మీరు అనర్హులు అవుతారు. ఎందుకంటే అంత పెద్ద ఇల్లు కట్టుకున్న తర్వాత మీరెందుకు నిరుపేదలు అవుతారు అనేది క్వశ్చన్ చేస్తోంది ఇప్పుడు సర్కారు. వాళ్ళు ఎవరైతే ఇంకా పెద్దగా కట్టుకుందాం అనుకుంటున్నారో వాళ్ళనే క్వశ్చన్ చేస్తోంది సర్కార్. సో మీరు అనర్హులు అవుతారు కాబట్టి మేము ఇచ్చే డబ్బులల్లో ఆర్ మేము ఇచ్చేది కేవలం నాలుగు వందల నుంచి ఆరు వందల చదరపు అడుగుల లోపలనే ఉండాలి మీ ఇల్లు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇంకా పెద్దగా కట్టుకోవాలనుకున్నా కూడా మేము వాటికి లక్ష రూపాయలు మంజూరు చేయం. మీరు ఖచ్చితంగా నాలుగు వందల నుంచి ఆరు వందల చదరపు అడుగుల లోపలనే కట్టుకోవాలి అని ఇప్పుడు ఎవరైతే ఇంకా ఎక్కువ కట్టుకుందాం అనుకొని పునాదులు తవ్వుకొని రెడీ ఉన్నారో వాళ్ళు మీరు ప్లాన్ మార్చుకోండి, మేము ఇంతవరకే ఇస్తాము, ఇంతవరకు కట్టుకుంటామని అంటేనే ఆ డబ్బులు కూడా రిలీజ్ చేస్తాము అని ఖరాఖండిగా చెప్పినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఎవరైతే ఆల్రెడీ ఆరు వందల చదరపు అడుగులు దాటి విస్తీర్ణంలో ఎవరైతే పునాదులు తవ్వినరో వాళ్ళు ఆగమైపోతున్నారు. గతంలో మీరు చెప్పలేదు కదా సార్, మేము మేమేమనుకున్నాము, మేము కావాల్సి వస్తే కొంచెం ఎక్కువ కట్టుకున్నా సరే మేము అడ్జస్ట్ చేసుకొని ఆ డబ్బులతోని మేము కొంచెం వేసుకొని కొంచెం పెద్ద ఇల్లు కట్టుకుందాం అనుకున్నాం. ఇప్పుడు మీరు ఇయ్యా అంటే ఎట్లా సార్, మా ప్లాన్ అంతా కూడా ఇట్లుండే, మేము ఇంకా కొంచెం పెద్ద రూమ్లు కట్టుకుందాం అనుకున్నాం, మళ్ళా మళ్ళా కడతామా అని అనుకున్నుంటిమి, మీరు అట్లా చెప్పలేరు కదా, అందుకని మేము ఇట్లా ప్లాన్ చేసుకున్నాం, ఇప్పుడు మా పరిస్థితి ఏంది అనేటువంటిది క్వశ్చన్ చేస్తున్నారట. కానీ ఈ గందరగోళం లేకుండా ఇక మీదట ఎవరు కూడా ఆరు వందలు చదరపు అడుగుల విస్తీర్ణం దాటి ఎవరు కూడా ఈ ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి పునాదులు తవ్వకూడదు. ఒకవేళ అట్లాంటిది ఏమన్నా ఉంటే వాళ్ళకి అసలు లక్ష రూపాయలు కాదు, ఇందిరమ్మ ఇళ్ళ కేటగిరీలోనే వాళ్ళు ఉండరు అని ఖరాఖండిగా చెప్పేయండి. గ్రౌండ్ లెవెల్లో విస్తృతంగా ప్రచారం చేయండి. ఇది ఖచ్చితంగా ఈ షరతుని ఇంప్లిమెంట్ చేయబోతున్నాం. ఇక మీదట గ్రౌండ్ లెవెల్లో ఈ మిస్టేక్ జరగకుండా మీరు వెళ్ళి గ్రౌండ్ లెవెల్లో చెప్పండి ఇప్పుడు ఎవరైతే కట్టుకోబోతున్నారో. ఎందుకంటే డెబ్బై వేల నూట ఇరవై రెండు ఇళ్లకు సంబంధించి పునాదులు ఇక తవ్వే కార్యక్రమం మొదలు కాబోతోంది. ఇప్పుడు కేవలం రెండు వేల ఎనిమిది వందల సమ్ చేంజ్ ఇళ్ల పునాదులు మాత్రమే పూర్తయ్యాయి. ఇప్పుడు ఈ మిస్టేక్ని రెక్టిఫై చేయాల్సిందే. ఈ గ్రౌండ్ లెవెల్లో మిగతా వాళ్ళకి ఏవైతే మంజూరు చేద్దాం అనుకున్నామో వాళ్ళందరికీ కూడా మీరు వెళ్ళి చెప్పండి, మనం ఇచ్చేది కేవలం ఆరు వందల చదరపు అడుగుల వరకే మనం ఇవ్వబోతున్నాం, ఇది ఖచ్చితంగా పాటించాల్సిందే అని అధికారులకు ఈ షరతుని ఖచ్చితంగా ఈ లబ్ధిదారులు ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళు మంజూరయ్యాయో వాళ్ళకు చెప్పండి అనే మాట ఖచ్చితంగా ఇప్పుడు ప్రభుత్వం చెప్పింది. అది కాకుండా ఇప్పుడు సెకండ్ లిస్ట్ కూడా విడుదల చేయబోతున్నాం. సో వాళ్లకు కూడా తెలిసే విధంగా ఖరాఖండిగా చెప్పేయండి. ఈ ప్లాన్ ఏదైనా ఉన్నా సరే ఈ నమూనా మనం ఆల్రెడీ చూపించాం, ఇంతలో మనం ఇస్తామని ఐదు లక్షలు ఆలోపు కట్టుకున్న వాళ్ళకే ఇవ్వగలుగుతాం. ఎందుకంటే వాళ్ళు మళ్ళా మధ్యలో ఆపేస్తే, వాళ్లకు డబ్బులు అడ్జస్ట్ కాక మధ్యలో ఆపేస్తే మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు వీళ్ళకు కట్టివ్వలేదు, మధ్యలోనే ఆగిపోయింది, ఇట్లాంటి బ్యాడ్ రిమార్క్ కూడా ప్రభుత్వానికి వస్తుంది. కాబట్టి ఈ నిబంధనను ఖచ్చితంగా పాటించేలాగా మీరు కింద గ్రౌండ్ లెవెల్లో వాళ్ళకు వెళ్ళి చెప్పండి అనేది ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. సరే, మీరు గతంలో చెప్పారు, ఆ దానికి అనుగుణంగా ఇప్పుడు పాపం వాళ్ళు పునాదులు వేసుకున్నారు, ఎంతో కొంత ఖర్చు అవుతుంది. సరే, వాళ్ళకైతే ఇచ్చేయండి కదా, వాళ్ళు నిజంగానే నిరుపేదలు కాబట్టి మీరు దరఖాస్తు చేసుకున్నారు, మంజూరు చేసిండ్రు. ఇప్పుడు వాళ్ళకి ఎంతో కొంత ఖర్చు అయింది కదా, సో మరి వాళ్ళకి ఎట్లా, అది కొంత ఆలోచించాల్సిగా కోరుతున్నారు. అట్లాగే మీరు అంటే కొన్ని ఇండ్లు కట్టగానే మీరు ఖచ్చితంగా ఇది చెప్పారు కాబట్టి డెఫినెట్లీ మిస్టేక్ కాకుండా తర్వాత వాళ్ళకు కూడా అర్థమవుతుంది. ఆరు వందల నుంచి ఆరు ఆరు వందల లోపే చదరపు అడుగుల లోపే వాళ్ళు ఇల్లు నిర్మాణం చేసుకుంటారు కాబట్టి ఇక ఇంకోసారి మిస్టేక్ అయితే జరగదు. కానీ అది ముందే చెప్పుంటే అయిపోయేది కదా అనేది కూడా ఇంకోటి వినిపిస్తోంది. సో పెద్ద ఎత్తున ఇది ప్రచారం అయితే కల్పించబోతున్నారు. అండ్ ప్రభుత్వం అయితే కరాఖండిగా చెప్తోంది ఆరు వందల చదరపు అడుగుల విస్తీర్ణంలోనే ఇల్లు మేము కట్టించి ఇవ్వబోతున్నాం, సో ఆ లోపలనే మీరు ఏదున్నా సర్దుకోవాల్సిందే అనేది ఈ షరత్ అయితే ఖచ్చితంగా ప్రభుత్వం అయితే ఇంప్లిమెంట్ చేయబోతోంది. ఇందిరమ్మ ఇల్లు కూడా వాళ్ళకే ఇవ్వబోతోంది.